ప్రఖ్యాత నాసా వ్యోమగామి Sunita williams తన సహోద్యోగులతో కలిసి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో వీక్ ఆఫ్ను ఎంజాయ్ చేశారు. కాగా నాసా వ్యోమగాములకు వీక్ ఆఫ్ ప్రకటించడంతో వారు స్టార్ లైనర్లోకి వెళ్లి సరదాగా గడిపారు. తమ కుటుంబానికి ఫోన్ చేసి మాట్లాడారు. గేమ్స్ ఆడుతూ అంతరిక్షం నుంచి భూమిని చూస్తూ సందడి చేశారు. పది రోజుల మిషన్లో భాగంగా సునీత, విల్మోర్ ఈ రోదసి యాత్ర చేపట్టారు. జూన్ పద్నాలుగో తేదీన వీరిద్దరూ భూమికి తిరుగు పయనం కావాల్సి ఉండగా స్టార్ లైనర్ వ్యోమనౌకలో హీలియం లీకేజ్ కారణంగా సాంకేతిక సమస్యలు ఎదురయ్యాయి. దీంతో భూమిపై ల్యాండింగ్ను వాయిదా వేశారు. ఆ తర్వాత జూన్ ఇరవై ఆరున వీరు తిరుగు ప్రయాణం కానున్నట్లు నాసా ప్రకటించగా ఇప్పుడు మరోసారి వాయిదా పడింది. కొత్త తేదీని ఇంకా ప్రకటించలేదు. సమస్యలు ఉన్నప్పటికీ వ్యోమగాములు సురక్షితంగా ఉన్నారని, ISS లో వారికి కావలసిన సౌకర్యాలు ఉన్నాయని నాసా తెలిపింది. సునీత విలియమ్స్కు ఇది మూడో రోదసి యాత్ర. గతంలో ఆమె రెండు వేల ఆరు, రెండు వేల పన్నెండులో ISS కు వెళ్లారు. మొత్తం యాభై గంటల నలభై నిమిషాల పాటు స్పేస్ వాక్ నిర్వహించారు. మూడు వందల ఇరవై రెండు రోజుల పాటు అంతరిక్షంలో గడిపారు. ISS లో ఓసారి మారథాన్ కూడా చేశారు. ఈసారి అంతరిక్ష కేంద్రంలోకి వెళ్లగానే ఆమె ఆనందంతో డాన్స్ చేసిన వీడియో కూడా వైరల్ అయింది.